నీ పిల్లం నీ బిడ్డ నీకు గుర్తు రాలేదా? చెప్పరా. అడిగిన దానికి అడిగిన దానికి ఆన్సర్ చెప్పరా. ఈ కథలు చేస్తున్నావు.
నువ్వు చేసినట్టు నేను బి చేస్తా మళ్ళా. సరే నువ్వు ఓకే అని ఆమె అంట నువ్వు అన్నంటే నేను పోతా, అన్నంటే నేను పోతా.
నువ్వు చేసినట్టు ఆమె కూడా ఇంకొకరిని చూసుకుంటే ఈ బిడ్డ ఏమైపోవాలి చెప్పు.
అమ్మ నాన్న ఎవరూ లేరు, బాధే అణుచుకో.
ఇక్కడ నుంచి వెళ్ళి మంచిగా చూసుకుంటా మిమ్మల్ని. వెళ్ళిపోదాం పదా.
Hi friends, welcome to S S Surya YouTube channel. Friends, ఈరోజు మనతో పాటు మేడం గారు వచ్చారు, ఝాన్సీ మేడం. ఆమె పేరు ఝాన్సీ. సో తన మాటల్లో ఏం ప్రాబ్లం ఉంది విందాం ఫ్రెండ్స్. ఓకే సిస్టర్, చెప్పండి అసలు మీకు ప్రాబ్లం ఏం ప్రాబ్లం, ఎలా?
మాది లవ్ మ్యారేజ్. మా ఆయన మా మ్యారేజ్ అయ్యా సెవెన్ ఇయర్స్ అవుతుందన్న.
మీది మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది? Seven years. Okay.
Seven years అవుతుంది. నాకు ఒక బాబు. మా బా ఇంకా మా ఈ అబ్బాయి అన్న.
ఈ అబ్బాయేనా?
మా ఆయన ఆటో పోతాడు. ఒక ఆమెను లవ్ చేస్తుండు. ఆ అమ్మాయి వెంటనే తిరుగుతాడు. ఏమైనా మనీ ఉన్నా కానీ ఆమెకే ఇచ్చేస్తాడు, మాకైతే ఏ ఇవ్వడు. అసలు మాకు అసలు కేరే చేసుకోడు, మాకు పట్టింపే చేసుకోడు అన్న. అదే అలా అని మీరు ఏమైనా సాయం చేస్తారని వచ్చాను.
అంటే ఇప్పుడు మీరు పిలిపించి మాట్లాడమంటారా మీ హస్బెండ్ని ఒకసారి?
మాట్లాడాలన్న.
ఓకే, మీరు ఒకసారి కాల్ చేయండి, మీ హస్బెండ్కి లొకేషన్ పెట్టండి. అంటే మీ హస్బెండ్ ఎలా వస్తాడు ఇప్పుడు?
ఆటో ఉందన్న, ఆటో.
ఆడ ఇప్పుడు అంటే ఆటో తోలుతాడు, ఆటో తోలిన డబ్బులు మొత్తం ఆమెకి ఇస్తున్నాడు. ఇంటికాడ మిమ్మల్ని మీ బాబుని పట్టించుకోవట్లేదు.
అవును.
ఓకే సరే, ఒకసారి అతను పిలిపిద్దాం, పిలిపించిన తర్వాత మాట్లాడదాం. ఓకేనా చెల్లి?
సరే అన్న.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఒకసారి కాల్ చేసి లొకేషన్ పెడదాం. ఇక్కడ ఈ లొకేషన్ కాదు వేరే లొకేషన్ పెట్టిస్తాను నేను. పెట్టించి ఆడికి రమ్మని చెప్పేసి ఆయనతో మాట్లాడదాము.
నువ్వేం చేస్తున్నావు ఈడ? బాబు ఏం తీసుకొచ్చినావు?
అన్నయ్యతోటి చెప్పాలని వచ్చాను.
ఏం చెప్పాలని
నువ్వు ఒక ఆమెను వేసుకొని తిరుగుతున్నావు కదా.
ఇక్కడ?
ఒక నిమిషం, ఇట్రా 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 బ్రో, ఇట్రా నిలబడుకో, ఇట్లా నిలబడుకో. మీ బాబే కదా ఆయన?
అవును అవును అవును, సెవెన్ ఇయర్స్ అవుతుంది.
ఈ మీకు వైఫే కదా? లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు కదా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి? అబ్బాయి మీ బాబే కదా?
అవును.
నువ్వు పెళ్ళాం బిడ్డలను వదిలేసి నువ్వు అమ్మాయిని ఆంటీని వేసుకుని తర్వాత ఉంటే ఎట్లా చెప్పు?
నేను ఎక్కడ తిరుగుతున్నాను ఎవరు చూసిరు?
రోజుకి ఆటో తోలుతావు కదా, రోజుకి ఎంత వస్తుంది బ్రో?
రోజుకు మా అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌసండ్ వస్తాయి బ్రో నాకు, దానికంటే ఎక్కువ రావు.
మరి ఇంట్లో ఏమైనా ఇస్తున్నావు డబ్బులు నువ్వు?
బయట ఒక అప్పులు ఉన్నాయి, ఆమెకి ఇట్లా తెలిసే అప్పులు ఉన్నాయి.
ఏమైనా అప్పులు ఉన్నాయి చెల్లి?
మాకు అప్పులైతే ఏం లేదన్న. ఆయన వీళ్ళని వాళ్ళని వేసుకొని తిరుగుతాడు, అవే అప్పులు.
ఇట్రండి ఇట్రండి.
ఇంకా మాకైతే అప్పులైతే ఏం లేవు.
కాదు బ్రో, ఫ్యామిలీ అసలు అప్పులే లేదని చెప్తుంది అక్క. మీరు నువ్వేమంటే నువ్వు అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అంటున్నావు.
చెప్పు, ఏం ప్రాబ్లం ఏంటి బ్రో అసలు? మీ ప్రాబ్లం ఏంటి చెప్తే కదా.
ఏమో బ్రో, మేము ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎందుకు మేము
ఎందుకు వచ్చింది కాదు, నువ్వు ఆమెను ఇబ్బంది పెడుతున్నావు, ఆమెను మోసం చేస్తున్నావు అని చెప్పి అన్న నాకు ఇది ప్రాబ్లం ఉందన్న ఒకసారి మాట్లాడిన అంటే నేను వచ్చా. ఇది బాబుని తీసుకొని వచ్చింది, ఏడుస్తుంది చెల్లి. ఏమంటావు చెప్పు బ్రదర్. చెల్లి నువ్వేమైనా అడగాలంటే అడుగు చెల్లి నువ్వు. ఏం
మొత్తం చేసి చేస్తాడన్న, అన్ని అబద్ధాలు చెప్తాడు. ఒక ఆమెని వేసుకొని తిరుగుతుండు, తిరిగి కానీ తిరిగి బి నేను తిరగలేదు అది ఇది అని అంటాడు.
మీరు చూసారా?
నేను చూసిన ఒకసారి రూమ్లలో ఎల్బీ నగర్లోనే చూసిన నేను.
ఎక్కడ చెల్లి? ఏమంటావు బ్రో చెప్పు ఇప్పుడు.
అదే చూసినా అంటున్నావు కానీ ఏమైనా ప్రూఫ్ ఉన్నాయండి తన ప్రూఫ్ ఉన్నాయండి తన
సరే ఇప్పుడు ప్రూఫ్ తెప్పిస్తే ఏం చేస్తావు బ్రో చెప్పు?
ఏడో చూసింది బ్రో నన్ను.
ఏడ చూడాలంటే ఇప్పుడు నీకు ఇంకా కెమెరా రికార్డింగ్ అని తెచ్చేయాల్సిందే మేము. ఏడ చూసినామంటే కెమెరా రికార్డులు పెట్టి నీకు ఒక ఫిల్మ్ తీసి తీసుకొచ్చి చూపించాలి నీకు. ఇంకా ప్రేమించి నీకోసం ఇంట్లో నుంచి వచ్చేసిన ఒక అమ్మాయిని వదిలేసి నువ్వు, కన్న బిడ్డను వదిలేసి నువ్వు అమ్మాయిలతో ఆంటీలతో తిరుక్కుంటా, ఆటోలు ఎక్కించుకొని నువ్వు తిరుక్కుంటా ఇంటికి కనీసం ఒక రూపాయి తెచ్చి పెడుతున్నావు నువ్వు, ఒక రూపాయి తెచ్చి పెడుతున్నావు నువ్వు.
ఆమె పక్కన పండుకున్నప్పుడు మేము గుర్తుకు రాలేదా? చెప్పు.
చెప్పు, మీ వైఫ్ అడుగుతుంది కదా చెప్పు.
బతుకు.
అడుగుతూ నీకు ఆన్సర్ చెప్పరా, ఎందుకు ఇటు కథలు చేస్తున్నావు నువ్వు? ఏ లంజలు పెట్టుకొని నువ్వు లంజలతో పడుకొని నీ వైఫ్ను వదిలేసి నీ పిల్లని వదిలేసేసి నీ బాబుని వదిలేసేసి నీకు తప్పు అనిపించలేదా నువ్వు ఇటు చేస్తుంటే? నీ పిల్లం నీ బిడ్డ నీకు గుర్తు రాలేదా? చెప్పరా, అడిగిన దానికి ఆన్సర్ చెప్పరా. కథలు చేస్తున్నావు. ఇప్పుడు నీ బిడ్డ నీ భార్య నీ గుర్తు రాలేదు లంజ పక్కలో పడుకున్నప్పుడు? ఒకసారి ఆ ముఖం చూడు బ్రో, నిన్ను నమ్మి కదా ఆమె వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి వచ్చేసింది. నీ బిడ్డ ముఖం చూసినప్పుడు నీకు ఆ తప్పు చేయాలనిపించిందా? నీకు వేరే అమ్మాయితో పడుకోవాలనిపించిందా?
సరే ఇప్పటి నుంచి ఏం చేయను, మారిపోతా ఇప్పటికెళ్ళి.
ఇప్పుడు నుంచి ఏం చేయం కాదు బ్రో, ఒక నిమిషం, ఇప్పుడు నుంచి ఏం చేయం కాదు.
మీరు
ఇప్పుడు ఆ అమ్మాయితో ఎందుకు అసలు అప్పుడు నీ భార్య నీ బిడ్డ కనబడలేదు నీకు, గుర్తు రాలేదా ఆమెతో తిరిగేటప్పుడు?
అప్పుడు ఎందుకు గుర్తొస్తుంది అన్న? మంచిగా ఎంజాయ్గా వాళ్ళు తిరుగుతూ ఉంటే, తింటూ ఉంటా, పండుకుంటూ ఉంటే వాళ్ళకి ఎందుకు గుర్తుకొస్తాయి? రావు కదా అవి అన్నీ.
ఇప్పటి నుంచి అయిపోయింది ఏమో అయిపోయింది, నా తప్పు అయిపోయింది.
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటుంది చెప్పు చెల్లి, ఇప్పుడు ఏం చేద్దాం ఉంటుంది చెప్పు, మీ హస్బెండ్ ఏం చేద్దాం చెప్పు ఆయన.
ఆయన మంచిగా ఉంటే మంచిదన్న, లేకపోతే ఆమెతోటి ఉంటా అంటే ఆయన ఇష్టం.
ఇప్పుడు ఏం జరిగింది బ్రో ఆమెతో?
ఆయన నమ్మి ఇంకా మా అమ్మ నాన్నని విడిచిపెట్టి వచ్చిన, మా అమ్మ నాన్నని విడిచిపెట్టి వచ్చిన.
ఇప్పుడు అదే ప్లేస్లో ఈమె కూడా రాంగ్ నెంబర్ వచ్చిందని ఏరే అబ్బాయిని చూసుకుంటే నువ్వు ఉండగలుగుతావా? నువ్వు ఉండగలుగుతావా?
అలాగెలా ఉంటావు బ్రో?
మరే
నువ్వు చేయడం తప్పు కాదు కానీ మేం చేసే తప్ప అదేమన్నా? మేం చేసే తప్ప అదేమన్నా? అది తప్పు కాదు కదా. నువ్వు చేస్తున్నావు అని నేను బి చేస్తా.
ఇప్పుడు ఆమె ఎవరికి చెప్పుకోవాలి చెప్పేదానికి కష్టం వస్తే నేను నమ్మి నీ వాళ్ళ అమ్మ నాన్న వదిలేసి వచ్చింది నీ దగ్గరికి. ఆమె నీకు ఆమెకి బాధ వచ్చినా ఎవరికి చెప్పుకోవాలి ఆమె? ఆ చిన్న బిడ్డను పెట్టుకుని నేర్చుకుంటూ ఆమె బాధ ఆమె పడుతున్నది.
ఇక్కడున్నా కాటినున్నా రెండు ఒకటే ఆయనా.
ఇంట్లో కష్టం విలువ ఆమె తెలుస్తుంది. ఇంట్లో నువ్వేముంది సంపాదించుకున్నావు, ఆమెకి ఇచ్చుకున్నావు, లంజలికి ఇచ్చుకున్నావు, తిరుక్కున్నావా, ఇదే చేసుకున్నావా?
డబ్బులు చేస్తాడు, ఆమెకి ఇచ్చేస్తాడు, అయిపోతుంది.
సరేనా, ఇప్పటి నుంచి నా తప్పు అయిపోయింది, ఇప్పటి మారిపోతా, నిన్ను నా బాబుని మంచిగా చూసుకుంటా.
ఇలాంటి వాళ్ళు మధ్యలో వస్తుంటారు పోతుంటారు. అలాంటి భార్యని దూరం చేసుకుంటే ఎట్లా నువ్వు చెప్పు? కనీసం మీ వైఫ్ మెడలో ఏమైనా చైన్ ఏమైనా ఉన్నాయా చెప్పు? ఎందుకు ఇట్లా ఇంత?
ఎంతైనా లవర్ మంచిగా ఉంటే చాలు. పెళ్ళం ఎక్కడ ఉంటే పెళ్ళంతో ఏం అవసరం అన్న.
ఏమైనా పెళ్ళి ఏమైనా మ్యారేజ్ ఏమైనా చేసుకున్నావా? చేసుకోలేదు కదా.
ఏం
మరి ఎందుకు లక్ష రూపాయలు పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఆటో తోలి మరి లక్ష రూపాయలు ఆమెకి ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఆమెకి ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఇట్లా దగ్గర రండి.
ఒక బాయ్స్ బి ఒక గర్ల్కి చెప్తాడు, ఏ నీకు అలా చూసుకుంటా ఇలా చూసుకుంటా అని దునియాగా మాటలు చెప్తాడు. దాని మాటలు నేను నమ్మి వాడిని వెంట పోతే ఎట్లుంటుంది ఎట్లుంటుంది గలీజ్గా ఉంటుంది వ్యవహారాలు.
మీ వైఫ్ చెప్పేదానికి మాట్లాడేదానికి మాట్లాడు, ఆన్సర్ ఇవ్వు.
నువ్వు చేసినట్టు నేను బి చేస్తా మళ్ళా. సరే నువ్వు ఓకే అని ఆమె అంట నువ్వు అన్నంటే నేను పోతా, అన్నంటే నేను పోతా.
పో, బిడ్డను వదిలేండి ఇద్దరు కలుసుకొని.
నా బిడ్డను నేను ఎందుకు వదులుకుంటా?
నువ్వు వదిలిపెట్టుకునేవని కాదు కదా మళ్ళీ. ఇన్ని రోజులు మమ్మల్ని చూసుకోకుండా ఆమెని ఆమెను ఎంట వేసుకొని పోయినావు కదా, తప్పెట్లా అవుతుంది?
అదే నా తప్పు అయింది అంటున్నా కదా ఇప్పుడు.
నువ్వు లక్ష రూపాయలు పెట్టినావు, లక్ష రూపాయలు పెట్టినప్పుడు తప్పు అనిపించలేదు.
ఏ ఆడది గమ్ముంటుంది బ్రో, ఏ పెళ్ళాం గమ్ముంటుంది చెప్పు? నేను లంచ్కి లక్ష రూపాయలు పెట్టాను, నేను వచ్చి చేయడు చెప్పాను, ధైర్యం చెప్తున్నావు అంటే నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి తెలుసు అసలు. లక్ష రూపాయలు నేను లంచ్కి పెట్టాను అని వచ్చి నీ భార్య దగ్గర చెప్పుకుంటున్నావు నువ్వు, చూసావా?
అదే
ధైర్యం చాలా ఉంది కదా అన్న, ఎంతైనా ఆమె సపోర్ట్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పకుండా ఎట్టుంటాడు
నువ్వు లైఫ్ని ఇంట్లో ఎట్లా చేస్తావు అమ్మా? ఇప్పుడు డబ్బులు ఇట్లేదు, ఇంట్లో ఏం చేస్తావు అంటే ఎట్లా?
అన్న? నేను ఏదో ఒక చిన్న ఉద్యోగం చేస్తుంటా అన్న. ఇంకా మా బాబుని చూసుకొని మా మమ్మీ వాళ్ళ దగ్గర పెట్టిపోతా. ఇంకా ఈయన
అంటే మీరు లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నారన్నారు కదా, మళ్ళీ మమ్మీ అంటున్నారు.
అంటే మా మమ్మీ అంటే మా మమ్మీ అయితే ప్రస్తుతానికైతే ఒక ఆమెనే ఉంటుంది, డాడీ అయితే లేడు, పక్కనే ఉంటుంది.
అంటే పక్కనేనా?
ఇంకా మమ్మీ దగ్గర పెట్టేసి పోతా నేను, డాడీ లేడు, మమ్మీ దగ్గర ఉంచేసి పోతా.
డాడీ లేరు, మమ్మీ దగ్గర.
అది బి మమ్మీ బి జస్ట్ ఒక నెల ఏమో అవుతుంది ఈయన పోయినప్పటి నుంచి ఉంది మమ్మీ. ఇంతకుముందు మా మమ్మీ బి మా అసలు నువ్వు ఎవరో నాకు తెలియదు, నువ్వు నా ఉద్దేశంలో నువ్వు నాకు ఒక బిడ్డ చచ్చిపోయింది అది ఇది అని.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
ఇంకా మమ్మీ నాది ఒక తప్పు అయిపోయింది సరే క్షమించు అది ఇది అని చెప్పే వరకు సరే అని వచ్చేసింది మమ్మీ. వచ్చి ఇంకా బాబుని చూసుకుంటూ ఉంది.
ఇక్కడికి వచ్చేసింది.
నా దగ్గరకు వచ్చి ఇంకా మమ్మీ దగ్గర బాబుని పెట్టేసి నేను ఏదో ఒకటి ఇంకా పోతా పనికైతే పోతా.
ఇంకా ఈయన రాడు, ఇంకేం చేయడు. ఏమైనా ఉంటే ఆమెతోటే మాట్లాడుతూ ఉంటూ బయటనే తిరుగుతాడు, బయటనే పండుకుంటాడు, ఆమె దగ్గరనే పోతాడు.
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఈయన వేరే అమ్మాయిలు చూసినా అన్నావు కదా, ఒక దగ్గర చూసాను ఎల్బీనగర్లో అని అన్నారు. అది చూసినప్పుడు నీకు ఎంత బాధ అనిపించింది చెల్లి?
ఎందుకు బాధ అనిపించదన్న? బాధ అంటే మస్తు బాధ అనిపించింది. చూసి అసలు ఏంటిది ఇలా, నా లైఫ్ ఏంది ఇలా అయిపోయింది, అది అసలు ఈయన ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అలా అని అనిపించింది.
ఒక ఆడ మనిషికి మనసు పగిలిందనుకో ఎంత బాధ అనిపిస్తుంది.
అదే వాళ్ళ అక్కనో చెల్లెనో ఉంటే
ఉన్న ఒకటే అనుకుంటారు, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, బతికిన ఒకటే సచ్చినా ఒకటే ఇట్లా అనుకుంటారు భార్యలు మొగుడు గురించి. వాళ్ళు చాలా సున్నితంగా మనిషిని నమ్ముతారు బ్రో. ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి ఏమనుకుంటుందంటే నా మొగుడు నాకు సర్వస్వం, తనే నాకు టోటలు, తన తర్వాతే నాకు ఎవరన్నా అనుకుంటుంది. అలాంటి మొగుడే ఏరే లంజల దగ్గరికి వాళ్ళ దగ్గర తిరుగుకుంటా వాళ్ళతో పడుకుంటా వాళ్ళకి డబ్బులు పెంచుకుంటా భార్య భార్యని కొడుకుని వదిలేసి చూసుకుంటే. మీ బాబుని ఒకసారి పిలవండి.
బిట్టు బాబుని చూసినప్పుడైనా అవి బాధ అనిపించలేదు.
మీ అబ్బాయిని చూసినప్పుడు నీకేమనిపించలేదు బ్రో? కొద్దిగా తప్పు చేస్తున్నాను అనిపించలేదా?
సరే సరే, నా తప్పు అయిపోయింది, మారిపోయినా. ఇక్కడ నుంచి మంచిగా చూసుకుంటా మిమ్మల్ని. వెళ్ళిపోదాం పదా ఇక్కడ నుంచి గాను.
ఏ ఏమంటావు చెల్లి చెప్పు. అట్లా పోకండి, ఇట్లా రండి.
సరే అన్న, ఇంకా మంచిగా ఉందామని అంటుండు కదా, సరే మంచిగా ఉంటామన్న, thanks అన్న. ఇంకోసారి ఇలా చేస్తే కాంప్లైంట్ ఇస్తాను.
కానీ ఇప్పుడు నమ్ముతున్నావు ఇతన్ని? ఇప్పుడు
ఇంకా మంచిగా నమ్ముతున్నా కదా, ఇప్పుడు ఇంకోసారి చేస్తే నీకు ఫోన్ చేస్తా అన్న, కంప్లైంట్ ఇస్తా.
ఇప్పుడు భార్య భర్తలు ఒకటి అయిపోయారా? అదే కాదు చెల్లి, ఇప్పుడు ప్రాబ్లం అతను మళ్ళీ అట్లా రిపీట్ చేస్తే.
ఇక
రిపీట్ చేస్తే నీకు కాల్ చేస్తా అన్న, కాల్ చేసి ఇద్దరి మీద కంప్లైంట్ ఇస్తా.
బ్రదర్ ఇప్పుడు ఇలాంటివన్నీ తగ్గించుకో. నేను నమ్మి ఒక అమ్మాయి వచ్చింది, నేను పెళ్లి చేసుకునేది.
ఇంకోసారి ఇట్లా ఇట్లా చేసినావు అనుకో, నేనే పోయి కంప్లైంట్ ఇస్తాను, కానీ బాగుండదు.
సరే.
అన్నీ మార్చుకోవాలి.
ఇప్పుడు నీ భార్య నిన్ను నమ్మి వాళ్ళ అమ్మ నాన్న వదిలేసి చేసింది నీకోసం కదా. కలిసి బ్రతకండి బ్రో,
ఏమనిపిస్తుంది ఏమనిపించదు,
కలిసి బ్రతకండి బ్రో. ఎందుకు అమ్మాయిలు ఇట్లా మోసం చేసేది చెప్పు? ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, బిడ్డ పుట్టినా వదిలేసినావు. ఆమెకంటూ ఉంటుంది కదా నా భర్త ఎట్లా వదిలేసాడు అని. నువ్వు చేసినట్టు ఆమె కూడా ఇంకొకరిని చూసుకుంటే ఈ బిడ్డ ఏమైపోవాలి చెప్పు?
అమ్మ నాన్న ఎవరూ లేరు, బాధే అణుచుకో.
రోడ్ల పాలైపోతాడు. ఏమైపోతాడు?
ఈ బిడ్డ ఏమైపోవాలి చెప్పు? బిడ్డ చూసన్నా కొద్దిగా కరుగు బ్రో, సరేనా?
సరే
జాగ్రత్తగా వెళ్ళండి. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు కాల్ చేయి, ఓకేనా?
సరే.
నీకు ఏదన్నా హెల్ప్ పరంగా కానీ మనీ పరంగా ఏదైనా ప్రాబ్లం అయినా ఉన్నా నాకు సాయం నేను చూసుకుంటాను.
ఏయ్.
నువ్వు ఇలాంటివన్నీ మానేసి లైఫ్లో హ్యాపీగా ఉండు చెల్లి, జాగ్రత్తగా.
సరే అండి.
ఆయన ఒక మనిషి వేరే అమ్మాయి దగ్గరికి పోతాడంటే ఫస్ట్ భార్య తప్పు ఉంటుంది చెల్లి. కొద్దిగా మీరు కొద్దిగా ఆయన్ని అర్థం చే ఏదో నువ్వై కంట్రోల్లో పెట్టుకోవాలి చెల్లి మొగుడిని అనేది, అర్థమైందా?
ఇంకా ఆటోకి పోతుండని అనుకుంటాం మనమన్నా కానీ అన్ని పిచ్చి పిచ్చి చేస్తాడని మనకు తెలియదు కదా.
సరే జాగ్రత్తగా వెళ్ళండి చెల్లి, ఓకేనా? ఏదైనా ప్రాబ్లం నాకు కాల్ చేయండి.
సరే
ఓకే బాబు, జాగ్రత్తగా.
సరే సరే.
ఇలాంటి పనులు మనం మళ్ళీ రిపీట్ చేయబాకు.
సరే.
ఇంటికి పోయినాక మళ్ళీ గొడవలు వేసుకోకండి, ఓకేనా? ఫ్రెండ్స్ లాస్ట్కి ఏమైందంటే వాళ్ళిద్దరు కలిశారు. తను ఏంటంటే తను చేసిన తమ్ముడు ఒప్పుకున్నాడు. ఒక అమ్మాయి, ఒక ఆంటీ, ఆంటీ అమ్మాయి తెలియదు, వాళ్ళతో అమ్మాయి వాళ్ళతో రిలేషన్లో ఉండి ఈయన లక్ష రూపాయలు పెట్టాడు. అది ఈయన దగ్గర ఉండి పెట్టలేదు, అప్పు చేసి మరి పెట్టి అప్పు ఆమె ఏం చేసిందంటే ఈయన అప్పులు ముంచేసి వెళ్ళిపోయింది. చివరికి ఈయన అప్పులు కట్టుకుంటే ఇంట్లో తెలియకుండా తను చాలా నరకం అనిపించుంటారు అనుకున్నాను నాకు తెలిసి. చివరికి ఒప్పుకున్నాను, ఇంకోసారి చేయను, తప్పు అయిపోయింది నాకు క్షమించని వాళ్ళ వైఫ్ కాలు పట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. కానీ ఒకటి నేను చెప్పేది ఏంటంటే ఒక అమ్మాయి నమ్మి వాళ్ళ అమ్మ నాన్న వదిలేసి వచ్చి మనం పెళ్లి చేసుకుందంటే వాళ్ళు మాత్రం మోసం చేయకండి. ఎందుకంటే వాళ్ళు మన సర్వస్వం మనమే అని వస్తారు. అలాంటి వాళ్ళు అయితే దూరం పెట్టుకోకండి అండ్ మోసం చేయకండి. ఒకసారి ఆ నమ్మకం కోల్పోతే ఆ నమ్మకాన్ని తిరిగి తెప్పించుకోవడం చాలా అంటే చాలా కష్టం. ఆ సిచ్యువేషన్ మీరు వెళ్ళొద్దు. అండ్ చూసారు కదా మన వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ లైఫ్లో కూడా ఇలాంటి లవ్ ఫెయిల్యూర్ స్టోరీస్, ఏదైనా లవ్ సక్సెస్ స్టోరీస్ ఏమైనా ఉంటే నా ఇన్స్టా ఐడి వచ్చేసి ss surya one four three ఉంటుంది, మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియో మీతోనే కలు మీతోనే చేద్దాము. అండ్ ఒక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ వల్ల నేను ఎక్కున్నాను. మరి కింద గంట సింబల్ ఉంది కదా, సబ్స్క్రైబ్ అని దాన్ని కొట్టండి. నా నా వీడియోలు మీకు వస్తాయి. And share and support, subscribe చేయండి ఫ్రెండ్స్. Thank you.